ఇప్పుడు కరెక్ట్ గా ఈవినింగ్ సిక్స్ అవుతుంది. సిక్స్ కి చూడండి ఎంత మంచు కురుస్తుందో. ఈ వీడియోలో మీ అందరికీ మా బ్లాక్ లో ఉన్న ఆడవాళ్ళ ఈవినింగ్ డైలీ రొటీన్ ని చెప్తాను. ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీ కల్లా అందరు హస్బెండ్స్ భోంచేసి ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసుకుని ఫోర్ థర్టీ కల్లా అందరం కిందకు వచ్చేస్తాం. ఇంకా ఫోర్ థర్టీకి ఆడవాళ్ళందరూ మంట దగ్గర కూర్చుంటాము. పిల్లలందరూ రోడ్డు మీద ఆడుకుంటారనమాట. వాళ్ళందరూ హాయ్ చెప్పడం చూసి మోక్షమ్మ చూడండి మీ అందరికీ హాయ్ చెప్తుంది. పైనుంచి ఎంత మంచు కురిసినా సరే మంట దగ్గర కూర్చుండేసరికి ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఆ మంచు కురుస్తున్నట్టే మాకు తెలియట్లేదు. ఫోర్ థర్టీకి మంట స్టార్ట్ చేస్తాము. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు మంట దగ్గరే కూర్చుంటాము. ఇక్కడ మా పెద్దవాళ్ళందరం కూర్చొని మాట్లాడుకుంటున్నామని చెప్పి పిల్లలు చూడండి అక్కడికి వెళ్ళిపోయి మంట వేసుకుంటున్నారు అనమాట. పిల్లలంటే మరి చిన్న పిల్లలు కాదు, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు అనమాట. మరి నైట్ ఎయిట్ వరకు కింద కూర్చుంటే మరి వంట ఎప్పుడు చేస్తారక్క అని చెప్పి డౌట్ మీకు వచ్చిందా? వంటది ఏముందిలేండి, ఈ చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి మధ్యాహ్నం వంటే నైట్ కూడా రెండు పూటలకి ఒకేసారి వంట చేసేస్తున్నాము. నైట్ కి ఓన్లీ వేడివేడిగా రైస్ వండుకొని, ఇది మధ్యాహ్నం చేసిన గుడ్లు పులుసు అనమాట, వేడి చేసుకుని తినేయడమే.